సుప్రీంకోర్టే మత కల్లాలకు కారణమా? చాలా మంది సుప్రీంకోర్టుని టార్గెట్ చేస్తూ Supreme Court పవర్స్ని తగ్గించడానికి సుప్రీంకోర్టుని కూడా వదలకుండా సుప్రీంకోర్టుని కూడా ఇప్పుడు టార్గెట్ చేస్తున్నారు. రోజు రోజుకి మన ఇండియాలో Communal Tensions అనేది పెరుగుతూ ఉంది. చేస్తుందే ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ప్రైజ్ లార్డ్, దైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. రీసెంట్గా 3 డేస్ బ్యాకే Nishikant Dubey అనే వ్యక్తి, ఆయన ఒక బీజేపీ లీడర్కి సంబంధించిన వాడు. అతను వక్ఫ్ బిల్ ఏదైతే ఉందో, వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన బిల్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మాట మాట్లాడుతూ సుప్రీంకోర్టుని టార్గెట్ చేయడం జరిగింది. ఆయన ఎలాంటి టార్గెట్ చేశారంటే, సుప్రీంకోర్టే మత కల్లాలకు కారణమా అనే దాని గురించి ఆయన ఒక టాపిక్ లేదా ఒక పాయింట్ అనేది రేస్ చేయడం జరిగింది.
इस देश में धार्मिक युद्ध भड़काने के लिए केवल और केवल Supreme Court जिम्मेवार है। Show me the face will show you the law. Supreme Court अपनी सीमा से बाहर जा रहा है। Supreme Court की सीमा यह है कि भारत का संविधान जिस कानून को बनाया उस कानून की उसको व्याख्या करनी है, और यदि वो व्याख्या नहीं कर सकती है और सब कुछ के लिए Supreme Court जाना है तो इस संसद का कोई मतलब नहीं है। इस देश का कानून भारत का पार्लियामेंट बनाता है, उस पार्लियामेंट को आप डिक्टेट करेंगे। एक ट्वीट को ये।
దీంతో పాటు జయదీప్ ధన్కర్ గారు కూడా ఇలానే మాట్లాడడం అనేది జరిగింది. చాలా మంది సుప్రీంకోర్టుని టార్గెట్ చేస్తూ Supreme Court పవర్స్ని తగ్గించడానికి, Supreme Court ఇంకా మాకు న్యాయం సరిగా చేస్తలేని దాని గురించి ఒక నరేషన్ క్రియేట్ చేసి డైవర్ట్ చాలా మటుకు చేస్తున్నారు. ఇప్పుడు ఒక మనిషికి హైకోర్టు, లోకల్ కోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుండి Supreme Court వరకు ఒక నమ్మకం అనేది ఉంటుంది. సుప్రీంకోర్టులో ఎలా అయినా లా అండ్ ఆర్డర్ని వాళ్ళు ఫాలో చేస్తారు, దాన్ని డెడ్ కానియరు. లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఏది తప్పు జరిగినా మాకు ఒక న్యాయస్థలం ఉంది అనేది ఒక సుప్రీంకోర్టుకి మనం అంత గట్టిగా నమ్ముతాము. అలాంటి Supreme Court పైన ఇలాంటి విమర్శన చేస్తూ Supreme Court పవర్స్ అనేది తగ్గించడానికి ట్రై చేస్తున్నారు. సుప్రీంకోర్టుని కూడా వదలకుండా సుప్రీంకోర్టుని కూడా ఇప్పుడు టార్గెట్ చేస్తున్నారు. ఆలోచించండి, మన ఇండియాలో ఉన్న చాలామంది పార్టీ కాన్స్టిట్యూషన్స్ని కంప్లీట్గా మార్చాలని చూస్తున్నారు. Supreme Court అథారిటీని కూడా తక్కువ చేయాలని చూస్తున్నారు. దీనికి కారణం ఏంటిది అంటే, ఇప్పుడు Supreme Court అవసరం లేదు. తర్వాత కొంతమంది అయితే ఎంత దారుణంగా పోస్టులు పెడుతున్నారు తెలుసా, Supreme Court పైన ఒక ముస్లింకి సంబంధించిన జెండాలు పెట్టేసి ఆ కమ్యూనిటీని తప్పు పట్టడానికి కావాలనే సోషల్ మీడియాలో ఈ విధంగా పోస్టులు చేస్తూ ఉన్నారు. రోజు రోజుకి మన ఇండియాలో Communal Tensions అనేది పెరుగుతూ ఉంది. చేస్తుందే ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు, కానీ ఒకవేళ గనక Supreme Court వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడితే వాళ్ళనే టార్గెట్ చేసి Supreme Court పవర్ వేస్ట్ అన్నట్టు ఒక డిఫరెంట్గా క్వశ్చన్స్ అడుగుతున్న సమయంలో, అంటే మన భారతదేశంలో ఉన్న న్యాయస్థానానికే ప్రశ్నలు అడిగే వాళ్ళనే కించపరుస్తున్నట్టు మాట్లాడుతూ ఉంటే మన భారతదేశం ఎక్కడ పోతుందో మీరే ఆలోచించండి. ఎక్కడ చూసినా సమాజంలో Communal Tensions మాత్రమే కనిపిస్తూ ఉంది. అన్నీ మర్చిపోయారండి, జాబ్స్ మర్చిపోయారు, ఇన్ఫ్లేషన్ మర్చిపోయారు, అదేవిధంగా ఎందుకు డాలర్ రేట్ అంత పెరిగిపోయింది అనే దాని గురించి ఎవరు మాట్లాడతలేరు. పెట్రోల్ ప్రైజెస్ ఎందుకు హైక్ అవుతుంది దీని గురించి ఎవరు మాట్లాడతలేరు. ఎక్కడ పోయినా Hindu Muslim Christian, Hindu Muslim Christian. ఇప్పుడు రీసెంట్గా బౌద్ధులు కూడా, వాళ్ళపైన కూడా పాపం ఎంతో దారుణమైన అత్యాచారం జరుగుతుంది. మీరే ఆలోచించండి, ఇండియా ఎక్కడైతే ముందుకెళ్ళాలనో ఇప్పుడు రోజు రోజుకి పాత గతంలో ఏదో జరిగిన తప్పులను మరొకసారి ఇప్పుడు మేము సరి చేసుకుంటాం, మా వల్లనే అవుతుంది, మా తప్ప ఇంకెవడు చేయడు అన్నట్టు కొంతమంది ముందుకొచ్చి కొన్ని మతపరమైన నినాదాలు చేస్తూ ఇంకొక కమ్యూనిటీని టార్గెట్ చేస్తున్నారు. ఇది ఎక్కడి వరకు న్యాయం అండి? ప్రతి ఇన్ఫర్మేషన్స్ మీకు నేను DEITv ద్వారా చూపెడతా ఉంటాను. ఇప్పటి వరకు నా వీడియో మీరు చూస్తున్నారంటే నా వీడియో ద్వారా మీరు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది మీరు గెయిన్ చేస్తున్నారని నేను కోరుతున్నాను. సో దయచేసి ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి. God bless you all. Have a great day.
नहीं, ये संयोग नहीं, ये एक प्रयोग है।